బాపట్ల జిల్లా కొల్లూరు మండలం ఎంపిడిఓ ఆఫీస్ నందు వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు పాల్గొన్నారు. సేవా వజ్ర, సేవా మిత్ర వాలంటీర్లకు సన్మానం చేసి మోడల్స్ ను అందజేశారు. వాలంటీర్లు అందరూ జగన్మోహన్ రెడ్డి టీం అన్నారు. మీరందరికీ ఒక గౌరవం ఇచ్చి పేదవాళ్ళకి సేవ చేయిస్తున్నారు అన్నారు. వాలంటీర్లు మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఒక కుటుంబ సభ్యుల్లాగా ఆదరిస్తున్నారు అన్నారు. మా ద్వారా పేదలకి పెన్షన్, సర్టిఫికేట్ గానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందిస్తున్నామని తెలిపారు.
మీకు రెస్పెక్ట్ రావాలి. మా దగ్గర ఎట్లా ఉంది సచివాలయంలో ఊరందరినీ పిలుస్తారా? ఓకే, అంటే నేను ఎనభై తొమ్మిది మన ఎన్ని డెబ్బై ఒక సచివాలయాలు ఉన్నాయా?
ఎనభై తొమ్మిది.
ఎండిఓ గారు మరి నెట్టేశారు.
తొంభై రెండు.
అన్న కొంచెం వెనక్కి వెళ్ళి పట్టుకోరా.
పోతార్లంక మౌనిక. ఈ రత్నాలు వచ్చిన వాళ్ళ ముందుకు రండి అమ్మా.
సురేష్ అమ్మాయిని కూడా అన్న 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 అన్న
గాజుల్లంక నుంచి రజనీ సాధన.
అలా లేకపోతే నిలబెట్టండి, ఇద్దరిని నిలబెట్టేసి. మేడం మేడం కొంచెం జరగండి.
దయచేసి కాపు వాళ్ళు రండి త్వరగా.
మనోజు పక్కరా.
నెక్స్ట్ ఎర్ల తిరుపతమ్మ.
సర్టిఫికెట్ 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 లేదా? సర్టిఫికెట్ లేదా? అలా పట్టుకోండి, సా సాల్లు పట్టుకోండి, సాల్ సాల్వా పట్టుకోండి.
ఈసారి ఎంఐని మీరు ఒక మూడు నెలలు టైం ఇస్తా నేను. ఎంఐకి ఇప్పుడే నోటీస్ ఇవ్వండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఫుడ్ బాగా తినకపోయినా, ఒళ్ళు పెరగకపోయినా, తర్వాత ఇంకొక రెండు పెళ్ళి ఎప్పుడు చూస్తున్నారా, అది లేకపోతే ఖచ్చితంగా మీరు మెమో ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఆల్ the best. వేప చెట్టును కొట్టడం అంటే, వేళ్లతో తీసేయడం అంటే, ఒకవైపు ఆ వేర్లు కొద్దిగా తవ్వేసి ఆ వేర్లు కొట్టేసి చెట్టు కొట్టు తాడు కట్టి యువతలు లాగేస్తే ఊరకనే పడిపోతుంది వేప చెట్టు. తాటి చెట్టును కొట్టాలంటే ప్రతి వేరు బలంగా ఉంటుంది. తాటి చెట్టు యొక్క ప్రతి వేరు బలంగా ఉంటుంది. అది కొట్టడం అంత ఈజీ కాదు.
చాలా కష్టం, అవునా కాదా? నాకే సమస్య తాటి చెట్టు వేళ్ళులాగా ఉన్నారు, ఇప్పుడు భూమిలోకి వెళ్ళున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ మనోళ్ళు అనుకుంటే మనం బలవంతులు అవుతాం. వాళ్ళ దగ్గరకు వచ్చింది వాళ్ళు ఎవరు అనుకుంటే మనం అత్యంత బలహీనలు అవుతాం. కాబట్టి మీరందరూ మా బిడ్డలు, మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క టీం. మిమ్మల్ని నమ్ముకోలా, మీ ద్వారా పేదలకు అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. నమ్ముకున్నారనుకుంటారు, నమ్మకం అనేది వస్తే ఇది నాది అనేది జగన్మోహన్ రెడ్డి గారికి రాలా, నేను చేశానని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవట్లా. మీరందరికీ ఇచ్చింది ఒక గౌరవం ఇచ్చి పేదవాళ్ళకి చేస్తున్నారు. మీకు ఇస్తున్నటువంటి డబ్బు శాలరీ అనుకుంటున్నారు, గౌరవ వేతనం. మాకు ఒక ఊర్లో దొంగతనం చేసి తప్పులు చేసి బాగా సంపాదించుకున్నటువంటి అతను ఒక అతను ఉన్నాడు, మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు మిద్దె కట్టి ఆ పక్కనే క్రాఫ్ట్ చేసుకుంటారు. రోజు ఉదయాన్నే వెళ్ళి క్రాఫ్ట్ చేసుకుని సంపాదించు.